జై శ్రీరామ్, welcome to Divyasri kitchen. ఈరోజైతే నాకు ఒక కామెంట్ వచ్చిందనమాట. హాయ్ అండి, umbrella dress, kids shirts, men's shirt and umbrella cutting frocks ఉంటాయి కదా, వాటిని ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలి ఒకసారి చూపించండి అని చెప్పారనమాట. నిజంగానే బీరువాలో ప్లేస్ మొత్తం ఈ ఫ్రాక్సే ఆక్యుపై చేస్తాయన్నమాట. వేరే పెట్టడానికి అసలు ప్లేస్ అనేది ఉండదన్నమాట. వీటిని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అండ్ అలాగే బెండకాయ జిగురుగా ఉండకుండా ఎట్లా చేసుకోవాలి అనేది మన వీడియోలో 2 టిప్స్ అనమాట. అండ్ అంతకంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ రొటీన్గా చిన్న ముగ్గు ఇంటి ముందు వేసేసుకొని ఇంట్లో దీపారాధన అయితే తేజు పోకంటే ముందు బిఫోరే కంప్లీట్ చేశానమాట. బిఫోర్ 7:40 అనమాట. ఈరోజు కొంచెం హడావిడిగా ఒక్క నిమిషం కూడా వెనక ముందు చూడకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేస్తే 7:40కి కంప్లీట్ అయిపోయింది అనమాట. అంతకుముందు కిచెన్ని చూస్తే మనకి పూనకం ఒకటి వచ్చేది తక్కువ అనమాట, అంత ఘోరంగా ఉండే. ఫాస్ట్ ఫాస్ట్గా పని కంప్లీట్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ బెండకాయ కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఇట్లా ఈ జిగురు పోయి కొంచెం ఫ్రై లాగా అవ్వాలి అంటే చాలా టైం తీసుకుంటుంది. అట్లనే మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం వస్తుంది అనమాట. అట్లా డీప్ ఫ్రై చేసే అవసరం లేకుండా నేను చెప్పే టిప్పు పాటించారనుకోండి, ఈజీగా తక్కువ ఆయిల్ తోటి మంచిగా కర్రీ కానివ్వండి, ఫ్రై కానివ్వండి చేసుకోవచ్చు. ఫస్ట్ మనం చపాతీ చేసే పానం ఉంటుంది కదా, దానిపైన ఈ బెండకాయలు వేసి వేయించాలి ఒక 2-3 నిమిషాల పాటు. అట్లా వేయిస్తే ఆ జిగురు అనేది మొత్తం పోతుంది అనమాట. అట్లా పోయిన తర్వాత మీకు నచ్చినట్టుగా కర్రీ అంటే కర్రీ, లేదంటే ఫ్రై అంటే ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది, ఒక్కదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ రెండో టిప్ ఏంటి అంటే, నాగలక్ష్మి గారి కోసం ప్రత్యేకంగా నేనైతే ఈ ఫోల్డింగ్ ఈరోజు ఈ వీడియో చూపిస్తున్నాను అనమాట. నేను ముందు రోజు పోస్ట్ చేసిన దాంట్లో ఓన్లీ టవల్స్, లుంగీలు అండ్ శారీస్ ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలో మాత్రమే చూపించాను. ఆవిడ ఏమన్నారంటే men's shirts, kids T shirts కానివ్వండి, పిల్లల ఫ్రాక్స్ ఉంటాయి కదా, హెవీ హెవీ ఫ్రాక్స్ ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలో చూపించండి అని చెప్పారనమాట. నిజమే, మనం ఎలాగైనా సెట్ చేసుకుంటాం కానీ పిల్లలు మాత్రం చిందర వందర చేస్తారనమాట. వాళ్ళ కోసం అయితే ఇట్లా ఈ ఫోల్డ్ చేశారనుకోండి, వాళ్ళు మార్చి మార్చి బట్టలు తీసి కింద పడేసినా కూడా ఫోల్డింగ్ అనేది చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. అండ్ మెన్స్ షర్ట్స్ అయితే ఇంతవరకు ప్రతి యూట్యూబ్ ఛానల్లో మీరు చూసే ఉంటారు, ఇంతవరకు అయితే అందరూ ఫోల్డ్ చేశారనమాట. కానీ ఇప్పుడు నేను చూపించే విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఈ షర్ట్స్ కూడా మీరు ఎంత పైనుంచి కిందికి పడేసినా కూడా ఫోల్డింగ్ చెక్కు చెదరకుండా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, చూసారా? ఈ పిల్లో ఫోల్డింగ్ మెథడ్ మాత్రం బట్టలకి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. అసలు బట్టలు అనేది చిందరవందర అవ్వకుండా. అండ్ టీ షర్ట్స్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకోవచ్చు. చూడండి, ఐరన్ లేకుండా నీట్గా ఇట్లా చేసేసుకొని ఆ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఆ హ్యాండ్స్ మొత్తం ఇటువైపు అనేసుకొని దాన్ని హాఫ్కి మడిచేసి యాజ్ it ఈజ్గా నేను చెప్పిన మెథడ్లో ఫోల్డ్ చేశారంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. పిల్లల బట్టలు కూడా వాళ్ళు తీసినప్పుడు ఒక టీ షర్ట్ కోసం తీస్తే 4 కింద పడేస్తారు. ఆ కింద పడ్డవి కూడా ఫోల్డింగ్ తోటి నీట్గా ఉంటాయి అన్నమాట. జస్ట్ తీసి పైన పిల్లలకు కూడా పెట్టేయాలనిపిస్తుంది అనమాట. ఫోల్డ్ చేసి పెట్టాలంటే చిరాకు కదా వాళ్ళకి, అలాగా ఫోల్డింగ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది కాబట్టి తీసి పైన పెట్టేస్తారు. ఇట్లాగే పిల్లల టీ షర్ట్స్ కూడా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎంత నీట్గా ఆర్గనైజ్డ్గా కనిపిస్తాయంటే సెల్ఫ్లు ఇట్లా ఇట్లా మడత పెట్టి పెట్టుకుంటే ఎటువైపు చూసినా కూడా మంచిగా స్ట్రైట్గా ఇలా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అండ్ ఇప్పుడు పాయింట్స్ కూడా ఎట్లా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి కిస్తా అంటారు. ఈ కిస్తాని పాయింట్ స్ట్రైట్గా వచ్చే విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని పైన ఆ భాగాన్ని సెంటర్కి ఇలాగ ఫోల్డ్ చేయాలన్నమాట. అండ్ ఈ ఫోల్డ్ చేసిన నడుము భాగానికి స్ట్రైట్గా ఒక లెగ్ని అటువైపు ఫోల్డ్ చేయాలి. తర్వాత ఈ ఫోల్డింగ్ మీదకించి మనం ఆల్రెడీ ఫోల్డ్ చేసిన దాన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేయాలన్నమాట. అండ్ కింద ఆ లెగ్ ఉంది కదా, ఆ లెగ్ని రెండుసార్లు ఫోల్డ్ చేసి మనం ఫోల్డ్ చేసిన దానికి సమానంగా ఇట్లా సెట్ చేసుకొని ఈ మిగిలిన ఎక్స్ట్రా పార్ట్ని కాస్త లాగి దీనికి చుట్టూ ఇట్లా ర్యాప్ చేసినట్టుగా చేసేసేయాలన్నమాట. ఈ రెండింటిని కూడా ఇందులోకి సెట్ చేసాం అనుకోండి, ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. మీరు సూది దారం పెట్టి కుట్టినంత స్ట్రాంగ్గా ఉంటుంది, కింద పడ్డా కూడా ఫోల్డింగ్ చెదరకుండా. అండ్ ఈ ఫోల్డింగ్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఏ ఫోల్డింగ్ బాగా నచ్చిందో. అండ్ ఒకసారి ట్రై కూడా చేయండి, డెఫినెట్గా మీ అందరికీ బాగా నచ్చుతుంది అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఆవిడ అడిగింది అంబ్రెల్లా కటింగ్ లాంగ్ ఫ్రాక్స్. ఇట్లా ఫ్రాక్సే కాదు, హెవీ హెవీ ఇట్లా డ్రెస్సెస్ కూడా ఏంటి అంటే ఫోల్డ్ చేసి పెడితే ఇంత స్పేస్ ఆక్యుపై చేస్తాయి అనమాట మన బీరువాలో. అట్లా కాకుండా నేను చెప్పినట్టుగా ఫోల్డ్ చేశారనుకోండి, ఒకదానిపైన ఒకటి మన శారీ ఫోల్డింగ్ చేసి ఎట్లా సెట్ చేసుకున్నారో అట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలాంటి హెవీ హెవీవి మొత్తం కూడా బీరువా నిండా వాళ్ళ బట్టలే సరిపోతాయి. చూడండి, ఈ రెండిటికే ఎంత స్పేస్ ఉందో వీటి రెండిటికి. ఇప్పుడు చూడండి ఎలా మడత పెట్టాలంటే ఫస్ట్ వీటిని మనము రివర్స్ తీసుకోవాలి. లైనింగ్ పార్ట్ మీద మడత పెడితే ఈ నెట్ ఈ వర్క్ మొత్తం కూడా లోపలికి మంచిగా సెట్ చేసి ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా నేను పిల్లో ఫోల్డింగ్ మెథడ్ ఉంటుంది కదా, అదే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ దీని అయితే మొత్తం రివర్స్ తీసుకోవాలి. పైన నడుము భాగం ఎంత ఉందో అంతే వచ్చే విధంగా కింద నెట్టును మొత్తం కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ కింద ఎక్స్ట్రా భాగాన్ని మొత్తం ఒక ఫోల్డింగ్ చేసుకొని మిగతా ఫోల్డ్ ఇంకొక భాగం పైకి వచ్చే విధంగా ఇట్లా సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ నడుం భాగాన్ని 2 సార్లు ఫోల్డ్ చేసి ఈ లైనింగ్ ఉంది కదా దీని లోపలికి సెట్ చేయాలన్నమాట. ఇట్లా సెట్ చేస్తే మీరు ఎన్ని ఫ్రాకులైనా కూడా బీరువాలో సెట్ చేసుకోవచ్చు.
ఇదే ఫోల్డింగ్ తోటి మీరు అన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇట్లా హెవీ లెహంగాస్ ఫోల్డ్ చేసే విధానం మీకు నచ్చితే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. యూస్ఫుల్ అనుకునే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఈ ఫ్రాకు లెంత్ మొత్తం వచ్చేసి ఒక 15 మీటర్స్ ఉంటుందన్నమాట. అందుకని మీకు అంత పెద్ద పిల్లో కవర్ దిండులాగా అనిపిస్తుంది. 15 మీటర్స్ ఉంటుందన్నమాట. ఇట్లా అన్నిటినీ ఫోల్డ్ చేసుకొని సెట్ చేసుకోండి.
అండ్ ప్రత్యేకంగా వీడియో చూసి నాగలక్ష్మి I hope తనకి నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను.
అండ్ ఈ ఫోల్డింగ్ చూపించడానికి కారణం ఈ వీడియో చేసిన నాగలక్ష్మి అని ఒక ఆవిడ నాకైతే తన కోసం ప్రత్యేకంగా ఒకసారి కామెంట్ చేశాను.
నచ్చితే ఈ వీడియో అయితే షూట్ చేయండి.
అండ్ I hope తనకి చాలా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మళ్ళీ కామెంట్ చేయండి నాగలక్ష్మి గారు. అండ్ ఈరోజు ఈ వ్లాగ్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. యూస్ఫుల్ అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.